హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం కామెంట్ల ద్వారా అయితే చాలామంది అయితే నా మీద విరుచుకుపడుతున్నారనే చెప్పాలి. పచ్చిగా చెప్పాలంటే ఎందుకు ఇలా విరుచుకుపడుతున్నారో నాకైతే ఏం అర్థం కావడం లేదండి. నేను గత నెలలో కనుక వీడియోలు చూస్తే కనుక మీరు ఇలా విరుచుకుపడరేమో. నేను చేసినటువంటి డైలీ ఒక మూడు వీడియోస్ అనేవి వస్తూ ఉండేవి మదనపల్లి మార్కెట్కి సంబంధించి. పొద్దున్నే దిగుమతులు, అలాగే మా తొమ్మిది గంటలు పది గంటల సమయంలో వేలం ధరల వీడియోలు, అలాగే సాయంత్రం మళ్ళీ స్టాక్ ఎంత వచ్చింది ఏమి ఎట్లా అనేసి అయితే మీకు రోజు మూడు వీడియోలు అయితే చేస్తూ ఉండేవాడిని. ఆ సమయంలో ఎవరు కూడా ఇంతలా అయితే బాధించే విధంగా కామెంట్లు అయితే పెట్టలేదు. మరెందుకో నేను మార్కెట్లో వీడియోస్ చేయడం లేదు. అది ఎందుకు అంటే యూనియన్ వాళ్ళు ఒక నిబంధన ఉంది, ఆ నిబంధనకు అనుగుణంగా నేనైతే వీడియోస్ చేయడం లేదు మార్కెట్లో. అది అర్థం చేసుకోకుండా మీరు వీడియోస్ చేయట్లేదేనో లేకపోతే మరే కారణం చేతనో నన్నైతే చాలామంది అయితే కామెంట్ల ద్వారా చాలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పాలి. దయచేసి ఇవన్నీ ఆపండి. దయచేసి ఇంతకుముందు నెలల్లో నా వీడియోస్ ఒకసారి చూడండి. మీరు కామెంట్ పెట్టే ముందు నేను ఎలాంటి వీడియోస్ చేశానో మీకోసము, రైతుల కోసం అనేది మీకే అర్థమైపోతుంది. ఒకసారి చూసి కామెంట్ పెట్టండి అన్న. ఇంతకుముందు నెలల్లో వీడియోస్ ఒకసారి చూడండి నావి. చూసిన తర్వాత ఆ తర్వాత ఇలాంటి కామెంట్ పెడితే నేను ఒప్పుకుంటాను. మరీ ఏమీ తెలిసి తెలియకుండా ఇలాంటి కామెంట్లు పెడుతున్నారేమో అనిపిస్తుంది. పా ఓల్డ్ వాళ్ళు అంటే ముందు నుంచి నా వీడియోస్ చూసేవాళ్ళు వాళ్ళకైతే అర్థమవుతూ ఉంటుంది ఏమి ఎట్లా అనేసి. కాకపోతే ఈ మధ్య కొంతమంది కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టున్నారు, వాళ్ళే ఇలా పెడుతున్నారేమో అని నాకు అనిపిస్తుంది. ఎవరైనా కనుక నాకు ఇలాంటి కామెంట్ పెట్టాలి అనిపించితే కనుక తప్పకుండా నా పాత వీడియోలు ఒకసారి చూడండి. ముందు నెలల్లోటివి జనవరి కానీ ఫిబ్రవరి డిసెంబర్ నెలలోటివి కానీ వీడియోస్ ఒకసారి చూసి ఆ తర్వాత నాకు మీరు పెట్టాలనుకుంటున్న కామెంట్ అయితే పెట్టండి. మరీ ఇంత ఇదిగా కామెంట్లు చేయాల్సిన అవసరం లేదండి. నా కామెంట్ బాక్స్ ఓపెనే ఉంటుంది, నా నెంబర్ కూడా ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు నాకు ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకున్నా చెప్పాలనుకున్నా కూడా చెప్పచ్చండి. మరి ఈరోజు అయితే మరీ ఘోరంగా అయితే ఒకరు పెట్టారండి.
ఈరోజే టమాటా నేను తీసుకొచ్చి ఒక చోట వ్యాపారం అయితే మొదలుపెట్టాను. ఒక నాలుగు క్రేట్లేనండి, అవి కూడా నాలుగు క్రేట్లు మాత్రమే తీసుకొచ్చి మొదలుపెట్టాను. అది ఈరోజు కొంచెం త్వరగానే ఫినిష్ అయిపోయినాయి నాలుగు క్రేట్లు కూడా. అది ఎంత త్వరగా ఫినిష్ అయిపోయాయంటే చాలా త్వరగా ఫినిష్ అయిపోయాయి, మూడు నాలుగు గంటల్లోనే. అదంతా కూడా నేను మాకు తెలిసిన వాళ్ళు, దగ్గరుండే వాళ్ళు ఫోన్ చేసి మరీ పిలిపించి తీసుకోమని చెప్పి ఇచ్చేయడం అయితే జరిగిందండి. అందువల్ల కొంచెం త్వరగా అయిపోయినాయి. రోజు అలాగే అవుతుందనే గ్యారంటీ కూడా లేదు. అలాగే ఒకరు కామెంట్ చేశారు, ఈ వీడియో వ్యాపారం మొదలుపెట్టాను అనేసి అనే వీడియోకి మూడు నాలుగు రూపాయలకు కొని నువ్వేమో పన్నెండున్నర రూపాయి అమ్ముకుంటున్నావు అనేసి. చూడండి, మీకు వీడియోలో నేను ఎంతకు తీసుకున్నానో కూడా మీకు చెప్పలేదు, ఎంత వచ్చిందో చెప్పాను. సో నాలుగు క్రేట్లకి ఎంత వచ్చిందో మీకు చెప్పాను. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి క్రేట్ ఎంత పడిందో ఏమి ఎట్లా అనేసి. మీరు ఏమీ తెలుసుకోకుండా మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడేసి కామెంట్ల ద్వారా చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి, అర్థం చేసుకోండి. ఓకే, అది కూడా రెండు వేల ఇరవై రెండు వేల పైన ఈ సంవత్సరంలో వెళ్తాది అని అయితే నేను ఎక్కడా చెప్పలేదండి, ఏ వీడియోలో కూడా చెప్పలేదు. ఈ సంవత్సరం ఖచ్చితంగా గ్యారంటీగా రెండు వేల బాక్స్ వెళ్తుంది అని. కాకపోతే ఆ ఎవరో కామెంట్ చేశారనేసి వాళ్ళపైన చూపించాల్సినటువంటి కోపాన్ని నా ఛానల్లో కామెంట్లు ఓపెన్ ఉన్నాయనేసి ఇక్కడ కామెంట్ చేస్తున్నారు. ఎవరో చెప్తూ ఉండారు, సో వాళ్ళకి సజెషన్స్ ఇవ్వండి, అంతేగాని మీరు వాళ్ళకి చెప్పాల్సినటువంటి విషయాలన్నీ నా ఛానల్లో పెడితే నాకు ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి మీరే. నేనైతే చెప్పలేదండి ఎప్పుడు కూడా రెండు వేల పైన వెళ్తుంది అనేసి. నేనైతే అనాలసిస్ కేవలం ఒక్క నెలకు మాత్రమే చేస్తున్నాను. నా ఛానల్లో చూడండి ఎంతమంది కామెంట్స్ చేస్తున్నారో, ఏప్రిల్ నెల, మే నెల, అలాగే ఫోన్లు కూడా చేస్తుంటారు నాకు చాలామంది. రేట్లు చెప్పండి, ఏప్రిల్ నెలలో ఏముంటాయి, మే నెలలో ఏముంటాయి, ఎలా ఉంటాయి, ఏమి ఎట్లా. వాళ్ళకు కూడా నేను ఏమి చెప్పనండి రేట్లు ఎలా ఉంటాయి ఏమి ఎట్లా అనేసి. నేను చెప్పేది కూడా నమ్మద్దు అని చెప్తాను. ధరల విషయంలో ఎవరు ఎన్ని చెప్పినా ధరల విషయంలో నమ్మకండి అనేసి అయితే నేనే డైరెక్ట్గా వాళ్ళకి చెప్తానండి. నేను చెప్పినా కూడా నమ్మద్దండి ధరల విషయంలో అని అయితే వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నాను. సో అటువంటి నన్ను మీరు ఇలా కామెంట్ల ద్వారా చాలా ఇబ్బంది పెడుతున్నారనే చెప్పాలండి. ఒకసారి నా పాత వీడియోస్ చూడండి, మీరు కామెంట్ పెట్టే ముందు దయచేసి అర్థం చేసుకోండి. నేను మార్కెట్లో వీడియోస్ తీయకపోవడం వల్లే ఇలాంటి కామెంట్స్ వస్తున్నాయేమో అనిపిస్తుంది నాకైతే.
నేను తీయకపోవడానికి రీజన్ ఇందాకే చెప్పాను, నిబంధన ఉంది అనేసి, యూట్యూబ్లో వీడియోలు తీయకూడదని. సో అందువల్ల తీయడం లేదు. కొంతమంది వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నారు. సో వాళ్ళకి ఆ నిబంధన అనేది ఉందో లేదో తెలియదు, కానీ నాకైతే పర్సనల్గా ఫోన్ చేసి మరి వద్దు తీయద్దమ్మా బాబు, మార్కెట్లో వీడియోలు తీయొద్దండి అనేసరికి నేను స్టాప్ చేసేసానండి. దయచేసి అంతా మీరంతా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మార్కెట్లో ఏదో చిన్నగా స్టార్ట్ చేశాను, ఈరోజే స్టార్ట్ చేశాను. అది కూడా ఇంతకుముందు ఒకరోజు ఒక క్రేట్ తీసుకొచ్చాను, ఇంటి దగ్గర చుట్టుపక్కల నలుగురికి చేశాను, అయిపోయింది. ఇంకా ఆ తర్వాత ఈరోజే మొదలుపెట్టానండి చిన్నగా. ఇంకా ఒక నాలుగు క్రేట్లు తీసుకొచ్చాను. ఫస్ట్లో రెండే తీసుకెళ్ళానండి, ఆ రెండు కూడా ఒక గంటలోనే అయిపోయినాయి. ఆ తర్వాత మరో రెండు క్రేట్లు తీసుకెళ్ళాను, అప్పటికే వేలం అయిపోయింది మార్కెట్లో. అయినా కూడా రెండు క్రేట్లు అయితే వేరే అన్న ద్వారా అడిగి అయితే తీసుకొని, వేరే అన్న కొంచెం తెలిసిన అన్న వండుకొని ఆయన ద్వారా రెండు క్రేట్లు మరో రెండు క్రేట్లు తీసుకొని అవి కూడా అయితే సేల్ అయితే అయిపోయింది. ఆ వీడియో కూడా ఇందాకే పెట్టాను. సో ఆ వీడియోకే ఇలా కామెంట్ చేశారు, మీరు మూడు రూపాయలు నాలుగు రూపాయలు కొని పన్నెండు పన్నెండు రూపాయల పైన అమ్ముకుంటున్నారు అనేసి. ఇది చాలా తప్పండి, మీకేం తెలీదు నేను ఎంత కొన్నాను ఏమి ఎట్లా అనేసి. ఒకసారి వీడియో పూర్తిగా చూడండి, చివరిలో నేను ఎంత అమౌంట్ చెప్పానో కూడా మీరు ఒకసారి గమనించండి. మీ పేరు చెప్పనవసరం లేదండి, ఎందుకంటే మీరు కూడా నా వీడియోస్ చూడాలి ముందు ముందు. అందుకని మీరు కూడా కొంచెం ఇబ్బందుల్లో ఉండి ఇలా కామెంట్ చేశారు అనుకుంటున్నాను. చూద్దాం, ముందు ముందు మీరే మంచిగా కామెంట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. Thank you అండి ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు. ఇంకా రేపు ఏం జరుగుతుంది నా టమాటా వ్యాపారం సిఆర్కే చూద్దాం. Thank you and bye.